అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా సప్త చక్రాల పేర్లు ఏమిటి, అవి ఎక్కడ ఉంటాయి, వాటిని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, చేస్తే వచ్చే ఫలితాలు ఏమిటి అనేది చెప్పదలుచుకున్నాను. వివరాల్లోకి వెళ్లే ముందు చిన్న విజ్ఞప్తి. మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అభివృద్ధికి సహకరించండి. ఇక ఈ వీడియో అంశానికి వస్తే, సప్త అంటే 7. మన శరీరంలో ఉండే 112 నాడీ చక్రాలను 7 వర్గాలుగా విభజించి 7 చక్రాలుగా నామకరణం చేశారు. వాటి పేర్లు వరుసగా క్రింది నుండి పైకి మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూర చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం, సహస్రార చక్రం. 7 చక్రాలు ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. మనిషి భౌతికంగానూ మరియు ఆధ్యాత్మికంగానూ ఉన్నతిని సాధించడానికి ఈ 7 చక్రాలను యాక్టివేట్ చేసుకోవాలి, అంటే చైతన్యపరుచుకోవాల్సి ఉంటుంది. ఇది ఏదో మొబైల్ యాప్ యాక్టివేట్ చేసుకున్నంత ఈజీ కాదు. అసలు ముందు ఈ చక్రాల విశిష్టత ఏమిటో, ఏ విధంగా చైతన్యపరుచుకోవాలో చూద్దాం. ఏ ఉన్నత స్థితికైనా క్రింద నుంచే పైకి పోవాలి కనుక మొదటిది మూలాధార చక్రం. మూలాధార చక్రం వెన్నెముక చివరి పూసకు దగ్గరలో ఉంటుంది. దీని లక్షణం నేను, నాది అనే భావన. మూలాధార చక్రాన్ని ఆశ్రయించి కుండలిని శక్తి ఉంటుంది. దీనిని యాక్టివేట్ చేసుకోవాలంటే ఆ వెన్నుముక చివర దృష్టి కేంద్రీకరించవలసిన అవసరం లేదు. నేను, నాది అనే భావనపై దృష్టి పెట్టాలి. మనకు ఐహిక వాంఛలు అవసరం లేదు అనుకుంటే నేను సర్వసంగ పరిత్యాగిని, నేను వేదాంతిని, నేను రాగద్వేషాలు లేనివాడిని, నేను బైరాగిని, నేను యోగిని, నేను ధర్మాత్ముడిని, నేను మోక్షం వైపు ప్రయాణిస్తున్నాను అని మనస వాచ కర్మన అనుకోవాలి. అదే మనకు కీర్తి ప్రతిష్టలు, భోగభాగ్యాలు, సుఖసౌఖ్యాలు కావాలనుకుంటే నేను ధనవంతుడిని, నేను ధైర్యవంతుడిని, నేను ప్రతిభావంతుడని, నేను శక్తిమంతుడని, నేను విద్యావంతుడిని, నేను ప్రయోజకుడిని. ఇలా మనం ఏమి కావాలని అనుకుంటున్నామో అది ఆల్రెడీ అయిపోయినట్లుగా మనస వాచ కర్మణ భావించాలి. మనస వాచ కర్మణ అంటే మన ఆలోచనలోనూ, మాటలలోనూ, ఆచరణలోనూ కూడా ఒకే విధమైన తీరు ఉండాలి. మన ప్రస్తుత స్థితి అందుకు పూర్తిగా భిన్నమైనదే అయినా మనం కావాలనుకున్నదే మన ప్రస్తుత స్థితిగా ప్రవర్తించాలి. అందుకోసం ప్రయత్నించాలి. రెండవది స్వాధిష్టాన చక్రం. ఇది మన జననాంగానికి పైన, నాభిస్థానానికి దిగువ భాగాన ఉంటుంది. ఇది మన అనుభూతులకు సంబంధించిన చక్రం. నేను సంతోషంగా ఉన్నాను, నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను ధైర్యంగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను కులాసాగా ఉన్నాను, నేను విలాసవంతంగా ఉన్నాను. ఇలా మన అనుభూతులను పాజిటివ్గా చెప్పుకోవాలి, అవి ఎంత వ్యతిరేకంగా ఉన్నా సరే. మూడవ చక్రం మణిపూర.
ఇది మన వ్యక్తిత్వానికి, మన కార్యశీలతను నిర్దేశిస్తుంది. నేను కోటీశ్వరుడును కాగలను, నేను ఈ పనిని పూర్తి చేయగలను, నేను ఈ సాహసం చేయగలను, నేను నేర్చుకోగలను, నేను గెలవగలను. ఇలా మన ఎబిలిటీకి సంబంధించిన వాటిపై విశ్వాసంతో పాజిటివ్గా ఆలోచించి ఆచరించాలి. నాలుగవది అనాహత చక్రం, హృదయానికి సంబంధించినది. ఇది మన రెండు ప్రక్కటెముకలకు మధ్యలో ఉంటుంది. దీనిని చైతన్యపరచాలంటే, అంటే దీనిని జాగృతం చేయాలి అంటే, నాకు ధనం అంటే ఇష్టం, నాకు విలాసంగా బ్రతకడం అంటే ఇష్టం, నాకు బంగారు ఆభరణాలంటే ఇష్టం, నాకు ఫలానా పదవి అంటే ఇష్టం, ఇలా మనకు ఏవి ఇష్టమో అవి చెప్పుకోవాలి. మనకు ఇష్టం లేని దానిని గురించి అస్సలు తెలుసుకోకూడదు. ఉదాహరణకు మీరు ఒక వ్యాపారం చేస్తున్నారనుకుందాం. మీకు ఇష్టమయ్యేది లాభాలు గడించడమే కనుక నష్టపోతే అనే ఆలోచన రాకూడదు. ఐదవ చక్రం విశుద్ధ చక్రం, కంఠానికి సంబంధించినది. నా గాత్రం మృదు మధురంగా ఉంది, నేను బిగ్గరగా మాట్లాడతాను, నేను మంచినే మాట్లాడతాను, నా కంఠం బలంగా ఆరోగ్యంగా ఉంది, నా కంఠం ద్వారా అన్నపానాదులు సులభంగా స్వీకరించబడతాయి. ఇలాంటి అఫర్మేషన్స్ చెప్పుకోవాలి. ఇక ఆరవ చక్రం ఆజ్ఞాచక్రం. ఇది బుద్ధికి సంబంధించినది, కనుబొమ్మల మధ్య ఉంటుంది. కింది 5 చక్రాల సాధన బాగా చేయడం వలన ఆరవ చక్రం అద్భుతంగా పనిచేయడం అనుభవపూర్వకంగా గ్రహించగలం. నేను అంతటా శుభాన్ని చూస్తున్నాను, నేను అంతటా శాంతి సామరస్యాలను చూస్తున్నాను, నేను ప్రగతిని చూస్తున్నాను, నేను గెలుపును చూస్తున్నాను, నేను లాభాలను చూస్తున్నాను. ఇలాంటి ఆలోచనలు నింపుకోవడం ద్వారా ఆజ్ఞాచక్రం చైతన్యమవుతుంది. ఈ స్థితిలో భూత వర్తమాన భవిష్య కాలాలను సందర్శించడం కొందరికి మాత్రమే సాధ్యమవుతుంది. ఏడవది సహస్రార చక్రం, నడి నెత్తి మీద ఉంటుంది. ఈ చక్రం చేరుకుంటే అనిర్వచనీయమైన ఆనందం ఉంటుంది. ఈ చక్రం చేరడానికి ప్రత్యేక మార్గాలు ఏవీ లేవు. నిర్వికార నిరహంకార యోగ సాధకులు ఆత్మ పరమాత్మ భేదాలకు అతీతమైన స్థితికి చేరిన మహర్షులకు మాత్రమే అది సాధ్యం. అయితే మనోనిశ్చలతకు భంగం వాటిల్లితే ఏ స్థితి నుండైనా తిరిగి మూలాధారానికి పడిపోయే ప్రమాదం ఉంది. అందుకే యోగ సాధకులకు నిరంతర సాధన ముఖ్యం. కేవలం భౌతిక జీవన లక్ష్యాలను కోరుకునేవారు విశుద్ధ చక్రం వరకు సాధన చేయగలిగితే గొప్ప. అయితే సాధన చేసే క్రమం ఖచ్చితంగా ఆయా చక్రాల విశిష్టతకు మ్యాచ్ అవ్వాలి. ఉదాహరణకు కోటీశ్వరుడు కావాలనుకుంటే తమ ప్రస్తుత స్థితిని గురించిన చింతను ప్రక్కన పెట్టి, నేను ధనవంతుడిని, నేను సిరి సంపదలు కలిగి ఉన్నాను, నేను విలాసవంతంగా ఉన్నాను, భోగభాగ్యాలను అనుభవిస్తున్నాను, నేను ధనాన్ని ఆకర్షించగలను, ఆదాయ మార్గాలను అందుకోగలను, సంపదలను సృష్టించగలను, నేను ఫలానా తేదీకి ఫలానా అమౌంట్ ప్రక్కాగా పొందగలను, నాకు ధనం అంటే ఇష్టం, నేను మనీ మైండెడ్ పర్సన్ని, నేను ధనానికి ధనార్జనకు సంబంధించే విషయాలనే మాట్లాడతాను, నేను అంతటా ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, శుభలాభాలనే చూస్తున్నాను. ఇలా 6 చక్రాలను ప్రభావితం చేసే అఫర్మేషన్లను చక్రానికి 10 సార్లు చొప్పున రిపీట్ చేస్తూ ప్రతిరోజు సాధన చేస్తే ఫలితం కలుగుతుంది. ఈ విధానాన్ని ఏ లక్ష్యానికైనా వినియోగించవచ్చును. ఆధ్యాత్మిక చింతనతో సిద్ధయోగి కావచ్చును, ప్రజాపాలన చింతనతో గొప్ప నాయకుడిగా ఎదగవచ్చును, కళాకారుడిగానో సాంకేతిక నిపుణుడిగానో ప్రసిద్ధి పొందవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.